నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్త నిపాతలోని చుంద సుత్తం గురించి చెప్పుకుందాం. ఇది పావ అనే నగరంలో జరిగింది. చుందుడి మామిడి తోటలో భగవానుడు విహరిస్తూ ఉన్నప్పుడు ఈ సుత్తాన్ని చెప్పడం జరిగింది. దీంట్లో నాలుగు రకాల శ్రమణుల గురించి చెప్పడం జరిగింది. భగవానుడు చివరి రోజుల్లో అంటే పరినిర్వాణం చెందుతున్నానని చెప్పిన తర్వాత ఆఖరి భోజనం చుందుడి దగ్గర నుంచి స్వీకరిస్తాడు కదా, ఆ చుందుడే ఈ సుత్తంలో చెప్పబోయే చుందుడు అన్నమాట. ఈ చుందుడు చివరి భోజనాన్ని తన అంటే తనే ఇచ్చినట్టుగా మనకి ఈ మహాపరినిబ్బన సుత్తంలో కనపడుతుంది. ఈ కమ్మరి పుత్రుడు అని పిలుస్తారు అతన్ని, చుందుడిని. ఈ ప్రశ్న ఎందుకు అడిగాడంటే చుందుడు చుందుడు ఈ బౌద్ధ ధర్మాన్ని అభిమానించే గృహస్థుడు. అయితే ఆ రోజుల్లో కూడా బౌద్ధ సంఘంలోనే కాకుండా బయట కూడా అనేక రకాల శ్రమణులు ఉండేవాళ్ళు. శ్రమణులు అంటే సన్యాసులు. కొందరు చాలా పవిత్రంగా పవిత్రంగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవారు. మరికొందరు కాషాయ వస్త్రాలు ధరించినప్పటికీ వారి ప్రవర్తన సరిగా ఉండేది కాదు. అంటే వాళ్ళనే దుశ్శీలురు అంటారు. చుందుడు ఈ వ్యత్యాసాన్ని గమనించాడు. బయటకు అందరూ ఈ శ్రమణులాగే కనిపిస్తున్నారు, కానీ వారి గుణాలలో తేడా ఉంది. అసలు వీరిలో ఎవరు నిజమైన శ్రమణులు అనే సందేహం అతనికి కలిగింది. అందుకే భగవానుణ్ణి దర్శించుకున్నప్పుడు అతడు నేరుగా ఈ ప్రశ్న అడుగుతాడు. అదేంటంటే, బహు ప్రజ్ఞాశాలి అయిన మునిని, ముని అనేది కూడా భగవానుణ్ణి సంబోధించడం జరుగుతుంది. ధమ్మ ప్రభువు బుద్ధుణ్ణి, తృష్ణ విముక్తుణ్ణి, మానవ ఉత్తముణ్ణి, ఇంకా శ్రేష్ఠ సారథిని ఈ ప్రపంచంలో ఎన్ని రకాల శ్రమణులు ఉన్నారు అని అడుగుతున్నాను, దయచేసి చెప్పండి అని కమ్మరి పుత్రుడు చుందుడు అడిగాడు.
అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఓ చుందా, సమనులు నాలుగు రకాలే, ఐదో రకం వారు లేరు. నువ్వు స్వయంగా అడిగావు కనుక వాటిని అంటే వాళ్ళని వివరిస్తాను. ఆ నాలుగు రకాలు ఏంటనేది. వారు మొదటి వారు మార్గాన్ని జయించినవాడు, రెండవది మార్గాన్ని బోధించేవాడు, మూడవది మార్గంలో జీవించేవాడు, నాలుగోవాడు మార్గదూషకుడు అని చుందుడితో బుద్ధుడు అంటాడు. మళ్ళీ వీటి గురించి వివరంగా చెప్తాడు. బుద్ధుడు మార్గజనుడు అని ఎవరిని అంటున్నారు? మార్గాన్ని బోధించేవాడు అని అతుల్యుడు అని ఎలా అవుతున్నాడు? ఇంకా మార్గ జీవనుడు అనేవాడు ఎవరు చెప్పండి, ఇంకా మార్గ దూషకుణ్ణి కూడా ఆవిష్కరించండి అని చుందుడు అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆవలి తీరాన్ని చేరినవాడు, దుఃఖాన్ని పరిహరించినవాడు, నిబ్బానంలో ఆనందించేవాడు, లోభాన్ని వీడినవాడు, దేవ మానవలోకానికి నాయకుడు. అతనిని బుద్ధులు మార్గాన్ని జయించినవాడు అంటారు, అంటే జినుడు అని కూడా పిలుస్తారు. ఇది మొదటిది. రెండవది, ఇక్కడ నిబ్బానాన్ని పరమమని ఎరిగిన వానిని, ధమ్మాన్ని విభజించి వివరించేవానిని, శంకను ఛేదించిన మునిని, తృష్ణ విముక్తుణ్ణి ఈ రెండవ రకం భిక్షువును మార్గాన్ని బోధించేవాడు అని అంటారు. ఇంకా చక్కగా బోధింపబడిన ధమ్మపదాలను అనుసరించి సంయమనంతో సతితో జీవించేవాడు, నిందారహిత పదాలను ఉపయోగించేవాడు అయిన భిక్షువును మూడో రకానికి చెందిన మార్గజీవి అంటారు. మంచి వాళ్లను కపటంగా అనుకరించి లబ్ధి పొందేవాడు, కుటుంబాలను చెరిపేవాడు, పగల్పాలు పలికేవాడు, మాయావి, నిగ్రహం లేనివాడు, ప్రలాపి, ఇంకా మారు రూపంలో చరించేవాడు, అటువంటి వాడు మార్గదూషకుడు. వీరి గురించి తెలుసుకున్న ఆర్యశ్రావకుడు, ప్రజ్ఞావంతుడైన గృహస్థుడు వారంతా అటువంటి వారిని తెలుసుకొని చూసి తన శ్రద్ధను కోల్పోడు. అటువంటప్పుడు అతడు దుష్టుని అదుష్టునితో, శుద్ధుణ్ణి అశుద్ధునితో సమానంగా ఎలా చేయగలడు? అంటే ఇద్దరిని ఒకే రకంగా చూడకూడదు అని అర్థం అనమాట. దీని గురించి ఇంకొంచెం వివరంగా చెప్తాను. అదేంటంటే, ముఖ్యంగా దాన ధర్మాలు చేసేటప్పుడు లేదా గురువుని ఎంచుకునేటప్పుడు కేవలం వేషధారణ చూసి మోసపోకూడదు. వారి ప్రవర్తన అంటే శీలము, వాళ్ళ లోపల ఉన్న గుణాలను చూసి నిర్ణయించుకోవాలని భగవానుడు చుందుడికి స్పష్టంగా చెప్తాడు. ఇంకా మొదటిది మార్గజినుడు, అంటే మార్గాన్ని జయించినవాడు. ఇది ఎవరిని అంటారంటే బుద్ధుడు లేకుంటే అర్హంతులని. వీరు సందేహాలను దాటి దుఃఖం నుండి పూర్తిగా విముక్తి పొందినవారు, ధర్మ మార్గాన్ని సంపూర్ణంగా ఆచరించి గమ్యాన్ని చేరుకున్నవారు జినులు అంటారు, లేకపోతే విజేతలు అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు మొదటి వాళ్ళు, అంటే మార్గజినులు అని చెప్తారు. రెండో వాళ్ళు మార్గాన్ని ఉపదేశించేవాడు, మార్గ ఉపదేశకుడు అంటారు. వీరు స్వయంగా సత్యాన్ని తెలుసుకొని ఆ మార్గాన్ని ఇతరులకు బోధించే గురువులు. ధర్మాన్ని విశ్లేషించి ఇతరుల సందేహాలను నివృత్తి చేసి వారికి సరైన దారి చూపిస్తారు. ఇటువంటి శ్రమణుల్ని కూడా చూడొచ్చు, మార్గ ఉపదేశకుల్ని. అలాగే మూడో వారు మార్గ జీవి అంటారు, అంటే ఆ మార్గంలో జీవించేవారు అని అర్థం. ఇతను నిజాయితీ గల ఒక సాధకుడు. అది గృహస్థుడై ఉండొచ్చు, భిక్షువు అయి ఉండొచ్చు. ఇంకా పూర్తిగా జ్ఞానోదయం పొందకపోయినా బుద్ధుడు చెప్పిన నియమాలను పాటిస్తూ సంయమనంతో శ్రద్ధగా ధర్మ మార్గంలో నడిచేవాడు. ఇది మూడో రకం. నాలుగో రకం మార్గాన్ని కలుషితం చేసేవాడు, అంటే చెడగొట్టేవాడు అనే అర్థం. ఇతని వేషధారణకు లేదా కపట సన్యాసి అని చెప్పుకోవచ్చు. అంటే వేషధారణ చూడటానికి సన్యాసిలాగే ఉంటుంది, అంటే భిక్షువులాగే ఉంటుంది, కానీ మనసులో మాత్రం అన్ని తప్పుడు ఉద్దేశాలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు చర్యలు చేసేది. ఇంకా కాషాయ వస్త్రాలు ధరించినప్పటికీ ఇతనిలో ధర్మం ఉండదు. ఇతను నియమాలను ఉల్లంఘిస్తూ అజాగ్రత్తగా ఉంటూ సంఘం యొక్క ప్రతిష్టను దెబ్బతీస్తాడు. బుద్ధుడు ఇతనిని ధాన్యం పొట్టుతో పోల్చారనమాట. దానివల్ల పెద్ద ఉపయోగం లేదు అని. ఇంకా గృహస్థులకి ఒక హెచ్చరిక కూడా చెప్తాడు భగవానుడు చివరిగా. అదేంటంటే స్వచ్ఛ స్వచ్ఛమైన వారిని మరియు కలుషితమైన వారిని ఒకేలాగా చూడకూడదు. అంటే మార్గంలో నాలుగు రకాలు చెప్పుకున్నాం కదా, మార్గదూషకుడిని ఇంకా మార్గజనుడిని ఒకే రకంగా చూడకూడదు అంటారు.
వారిని ఎలా చూడాలి అంటే బంగారం వేరు, అలాగే తుప్పు పట్టిన లోహం వేరు, అలాగే మార్గజీనుడు అంటే నిజమైన గురువు వేరు, మార్గదూషకుడు వేరు అంటే కపట సన్యాసి వేరు. సాధువుగా కనిపించినంత మాత్రాన అందరూ గొప్పవారు కారని వారి ప్రవర్తనను బట్టి వారిని గుర్తించాలి అనేది ఈ సుత్తంలో భగవానుడు చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దాన ధర్మం చేసేటప్పుడు లేదా ఎవరైనా గురువుని ఎంచుకునేటప్పుడు ఈ నాలుగిట్లలో దేంట్లో ఉన్నారు అని చూసుకొని ఎంచుకోవడం వాళ్ళ ఆధ్యాత్మిక పురోగతికి అలాగే ఒక మంచి మార్గంలో నడవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మార్గాన్ని అందరూ అనుసరిస్తారు, ఎవరిని అనుసరిస్తున్నారు అనేది ముఖ్యం. ఉదాహరణకి భగవానుణ్ణి అనుసరించే శిష్యులు ఉన్నారు, దేవదత్తుణ్ణి అనుసరించే శిష్యులు కూడా ఉన్నారు. దేవదత్తుణ్ణి అనుసరించిన వారు అధోలోకాలకి దారి తీసే మార్గంలో వెళ్ళారు. అలే అదే భగవానుణ్ణి అనుసరించిన వారు నిబ్బాన మార్గంలో పయనించారు. అంచేత గురువుని ఎంచుకునేటప్పుడు చాలా స్పష్టంగా ఎంచుకోవాలి అనేది ఈ సుత్తం యొక్క ఉద్దేశం. అలాగే నాలుగు రకాల శ్రమణులు ఉంటారు అనేది, అంతకు మించి ఉండరు అనేది కూడా ఈ సుత్తం యొక్క ఉద్దేశం. సో ఇది ఈరోజు ప్రవచనం.